Hello guys, welcome to BulBul Talks. ప్రస్తుతం మన ప్రభాస్ క్రేజీ ప్రాజెక్టులు అయితే చేస్తున్నాడు, కానీ వాటిల్లో స్పిరిట్కి ఉన్న క్రేజ్ వేరే లెవెల్. ఎందుకంటే అర్జున్ రెడ్డి, యానిమల్ వంటి వయోలెంట్ సినిమాలు తీసిన సందీప్ రెడ్డి వంగ ఈ ప్రాజెక్టుకు దర్శకత్వం వహిస్తున్నాడు కాబట్టి. ఎప్పుడైతే సందీప్ మరియు ప్రభాస్ కాంబోలో ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయ్యిందనే వార్త బయటకు వచ్చిందో అప్పటి నుంచే దీనిపై తారాస్థాయి అంచనాలైతే ఏర్పడ్డాయి. మిగతా ప్రాజెక్టుల సంగతి తర్వాత, ముందు స్పిరిట్ని దించండి అని ట్రెండ్ చేశారంటే ఏ రేంజ్లో ఈ ప్రాజెక్టుకి క్రేజ్ ఉందో మీరే అర్థం చేసుకోండి. దీనికి మరో ప్రత్యేక ఆకర్షణ ఏమిటంటే కొరియాలో యాక్షన్ ఎంటర్టైనర్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన డాన్లీ ఇందులో విలన్గా నటిస్తున్నాడు. మన బాలయ్య తరహాలోనే అతడి సినిమాలు యాక్షన్తో నిండి ఉంటాయి కాబట్టి కొరియన్ బాలయ్యగా మనోళ్ళు అతనికి ముద్దుగా పేరు కూడా పెట్టేశారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది, కానీ అసలు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో అనేది ఎవ్వరికీ క్లారిటీ లేదు. నిజానికి 2025 చివరిలోనే ఈ స్పిరిట్ షూటింగ్ ప్రారంభమవుతుందని చాలా కాలం క్రితమే యూనిట్ వర్గాల నుంచి ఒక లీకేజ్ అయితే బయటకు వచ్చింది. సెప్టెంబర్ నెలలో సెట్స్ మీదకు వెళ్ళి అక్కడి నుంచి రెగ్యులర్గా ఈ సినిమా షెడ్యూల్స్ కొనసాగుతాయని వార్తలు కూడా జోరుగా వచ్చాయి. ఇంకేముంది, చకచకా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఈ ప్రాజెక్ట్ వీలైనంత త్వరగా రిలీజ్ అవుతుందని అందరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టేశారు. కానీ ఈ ఆనంద సమయంలోనే కల్కి ఫేమ్ డైరెక్టర్ నాగశ్విన్ ఉన్నట్టుండి ఎవ్వరు ఊహించని ఒక పెద్ద బాంబు అయితే పేల్చి పారేశాడు. తమ కల్కి సినిమా సీక్వెల్ అంటే రెండో భాగాన్ని కూడా సెప్టెంబర్ నెల నుంచే ప్రారంభించబోతున్నామని నాగశ్విన్ కుండబద్దలు కొట్టేశాడు. అంతటితో ఆగలేదండోయ్, వచ్చే ఏడాది మే నెల లేకపోతే జూన్ నెలలోపే ఈ కల్కి 2 షూటింగ్ని పూర్తి చేస్తామని కూడా నమ్మకంగా చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నింటినీ త్వరగా ముగించేసి 2026 సెప్టెంబర్లోనో లేదా డిసెంబర్లోనో తమ సినిమాను రిలీజ్ చేసేలా ప్లాన్ కూడా చేస్తున్నారు. ఒకవేళ నాగశ్విన్ చెప్పింది నిజమే అయితే, కల్కి 2 షూటింగ్ సెప్టెంబర్లోనే ప్రారంభమైతే అప్పుడు స్పిరిట్ సినిమా మళ్ళీ సస్పెన్స్లో పడే అవకాశం ఉంది. సెప్టెంబర్లో కల్కి షూటింగ్ స్టార్ట్ అయితే అదే సమయంలో స్పిరిట్ షూటింగ్ని కూడా ప్రారంభించడం అనేది పక్కాగా కష్టమవుతుంది. మరి ఈ సిచ్యువేషన్ని మనోళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు, ప్రభాస్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడు అనేదే ఇక్కడ టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. అఫ్కోర్స్ గతంలో మన ప్రభాస్ ఒకే సమయంలో రెండు సినిమాల షూటింగ్లో పాల్గొన్న సందర్భాలైతే చాలానే ఉన్నాయి. ఇప్పుడు కల్కి అండ్ స్పిరిట్ సినిమాల విషయంలో కూడా అదే స్ట్రాటజీని ఫాలో అవుతాడా లేదా అనేది మాత్రం క్లారిటీ లేదు. ఒకవేళ ఈ రెండు సినిమాల షూటింగ్లను ఒకే సమయంలో కంప్లీట్ చేస్తే ప్రభాస్ అభిమానులకు అప్పుడు పండగ వాతావరణమేనని చెప్పుకోవాలి. కానీ ఈ రెండింటికి కాస్త గ్యాప్ ఇస్తే మాత్రం అప్పుడు స్పిరిట్ మూవీ రావడానికి ఖచ్చితంగా మరింత ఆలస్యం అవుతుంది. మరి ప్రభాస్ ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేస్తాడో వేచి చూడాల్సిందే.